అందరికీ నమస్కారం. గత కొన్ని రోజులుగా తెలంగాణలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ కావచ్చు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ కావచ్చు, ఇరు పార్టీలు కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీ మీద పడి ఏడవడం స్టార్ట్ చేశాయి. కారణం ఏంటయ్యా అనంటే ఇవాల్టి రోజున బ్రహ్మాండంగా సభ్యత్వ నమోదులో తెలుగుదేశం పార్టీ తెలంగాణ ప్రాంతంలో ముందరకు వెళ్తా ఉంది. కార్యకర్తల బేస్ ఉన్నటువంటి పార్టీగా కార్యకర్తలు ఇవాళ రోజున ప్రాణం పెట్టి మరీ పార్టీని బతికించుకుంటూ గత ఇన్ని సంవత్సరాలుగా అధికారంలో లేకపోయినా సరే ప్రజల పక్షాన పోరాటం చేస్తూ ముందరికి వెళ్తా ఉన్నాం. కానీ వీళ్ళకి అర్థం కాని విషయం ఏంటి అని అంటే ఈ పార్టీలకు అధికారంలో ఉన్నటువంటి పార్టీ కావచ్చు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ కావచ్చు, ఇష్టారీతిన మళ్ళీ తెలుగుదేశం పార్టీ మీద మేము ఏం మాట్లాడినా సరే చెల్లుతుంది అని అనుకుంటున్నారు. మొన్నటికి మొన్న కవిత గారు చంద్రబాబు నాయుడు గారి గురించి ఇష్టారీతిన మాట్లాడారు బీఆర్ఎస్ పార్టీ నుంచి. అలానే పొంగులేటి గారు అమరావతి మీద విషం చిమ్మడం స్టార్ట్ చేశారు. అలానే నిన్నటికి నిన్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు అసలు ఆయనకి మరి ఆ సలహా ఎవరిచ్చారో ఆ చచ్చు సలహా కానీ ఎన్టీఆర్ ఘాట్ గురించి మాట్లాడడం మొదలుపెట్టారు. మీ ఎగ్జిస్టెన్స్ కోసం, మీ పార్టీల మనుగడ కోసం, మీరు సెంటిమెంట్ ను రగల్చాలనుకోవడం కోసం మళ్ళీ తెలుగుదేశం పార్టీ మీద విషం చిమ్ముతారా? ఏం పార్టీ అనుకుంటున్నారు తెలుగుదేశం పార్టీ? మీలాగా అవకాశవాదంతో పుట్టినటువంటి పార్టీ అనుకుంటున్నారా తెలుగుదేశం పార్టీ? కేవలం ప్రజల కోసం, తెలుగు ప్రజల కోసం పుట్టినటువంటి పార్టీ. ఆ రోజున అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఎన్నో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చారు. అసలు హైదరాబాద్ నడిబొడ్డున పుట్టినటువంటి పార్టీ, తెలంగాణకి నిజమైన స్వాతంత్రం పటేల్ పట్వారీ వ్యవస్థ అనేటువంటి దాన్ని నిర్మూలించి నిజమైన స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆడబిడ్డలకి ఆస్తిలో సగభాగం ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆడబిడ్డల చదువు విషయంలో అత్యంత శ్రద్ధ వహించి ఒక మహిళా యూనివర్సిటీని ఏర్పాటు చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆడబిడ్డలు ఖచ్చితంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అనేటువంటి ఒకే ఒక లక్ష్యంతో బ్రహ్మాండమైనటువంటి ఫినాన్షియల్ ఇండిపెండెన్స్ వాళ్ళకి ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. విద్యార్థుల కోసం విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చాం, రైతుల కోసం తీసుకొచ్చాం. మేం చేసినటువంటి అభివృద్ధి తప్ప తర్వాత వచ్చినటువంటి పార్టీలు ఇవాటి వరకు ఒక కన్స్ట్రక్టివ్ వేలో ఏం అభివృద్ధి చేశాయి అని అడిగితే గుండు సున్నా అని చెప్పొచ్చు. పదకొండు సంవత్సరాల తెలంగాణ ప్రస్థానంలో ఇవాటి వరకు కూడా ముఖ్యమైనటువంటివి ఏవైతే ఉన్నాయో అది తెలంగాణ మహిళా కమిషన్ ఫార్మేషన్ కావచ్చు, రైతుల పక్షాన పోరాటం కావచ్చు, విద్యార్థుల పక్షాన పోరాటం కావచ్చు, నిరుద్యోగుల పక్షాన పోరాటం కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా తెలుగుదేశం పార్టీ ముందరకు తీసుకెళ్లినటువంటి పోరాటాలే. ఆర్టీసీ ఉద్యోగులు ఆ రోజున సమ్మె చేస్తా ఉంటే వాళ్ళ పక్షాన నిలబడి వాళ్ళ కోసం కొట్లాడినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి ఇవాళ ప్రతిపక్షంగా చెప్పుకుంటున్నటువంటి పార్టీ, ఆ రోజున అధికార పక్షంలో ఉన్నటువంటి పార్టీ ఇష్టారీతిన కార్మికుల గురించి కావచ్చు, రైతుల గురించి కావచ్చు, మహిళల గురించి కావచ్చు, ఇష్టారీతిన మాట్లాడిన రోజున వాళ్ళ పక్షాన నిలబడి పోరాటం చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. నేను లేకపోతే బతకమ్మే లేదన్నటువంటి లేదు అన్నటువంటి ఒక మహామనిషి, ఒక సమ ఒక ఒక కొన్ని కొన్ని రోజుల పాటు అసలు ప్రజలకు కనబడనటువంటి మనిషి ఇవాళ వచ్చి మళ్ళీ తన ఎగ్జిస్టెన్స్ ని ప్రూవ్ చేసుకోవడం కోసం మళ్ళీ వచ్చి తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద మాట్లాడితే మాత్రం ఊరుకునేటువంటి ప్రసక్తి లేదు. ఎందుకు చెప్తున్నామనంటే తెలుగుదేశం పార్టీ తెలంగాణలో అంతర్భాగం.
తెలుగుదేశం పార్టీ పుట్టుక హైదరాబాద్ నడిబొడ్డున జరిగింది. ప్రజల కోసం పుట్టినటువంటి పార్టీ మాది. మీలాగా అవకాశం చూసుకొని మాకు ఇవాళ రోజున ఇదేది వర్కౌట్ కావట్లేదు కాబట్టి, మేము ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను మేము నెరవేర్చలేకపోతున్నాం కాబట్టి మళ్ళీ సెంటిమెంట్ ని రగిలిస్తే అయిపోతుందేమో అని చెప్పి విగ్రహ రాజకీయాలు చేసేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ కాదు, ప్రజా రాజకీయాలు చేసేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అరే ఇవాళ రోజున మీరు వచ్చి ఇన్ని రకాలుగా మాట్లాడుతున్నారే, ఒకటే మాట చెప్తున్నాం, దమ్ముంటే ఇవాళ రోజున ఇన్ని సంవత్సరాలుగా మేము తెలంగాణ ప్రాంతంలో అధికారంలో లేకపోయినా సరే ఒక్క పిలు పిలుపుతో లక్షల మంది కార్యకర్తలు బయటకు వస్తారు తెలుగుదేశం పార్టీ కోసం. మీకుందా? మీ పార్టీకి ఉందా అంతా? అరే పది సంవత్సరాల అధికారంలో ఉన్నారు, ఒక్క సంవత్సరం అధికారంలో లేకుండా ప్రతిపక్షంలోకి వెళ్ళేటప్పటికి విచ్చలవిడితనంగా మాట్లాడుతున్నారు. పది సంవత్సరాల అధికారంలో లేరు, ఇవాటి రోజున ఒక్క సంవత్సరం అధికారంలోకి వచ్చేటప్పటికి కాంగ్రెస్ వాళ్ళు విచ్చలవిడితనంగా అధికారం మదంతో ఊగిపోతున్నారు. రైతుల చేతులకు బేడీలు వేసినటువంటి చరిత్ర ఇరు పార్టీలది ఇవాటి రోజున. అటు టీఆర్ఎస్ కావచ్చు, ఇటు కాంగ్రెస్ కావచ్చు, ఇరు పార్టీలు కూడా రైతుల చేతులకు బేడీలు వేశారా లేదా? ఏం తమాషాలు ఆడుతున్నారా మళ్ళీ వచ్చి వాళ్ళ రోజున? ఒకటే చెప్తా ఉన్నాం, మీరు మంచి చేస్తే మంచి అంటాం, చెడు చేస్తే ఖచ్చితంగా గల్లా పట్టుకొని ప్రశ్నిస్తాం. అది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఉన్నటువంటి బలం. మా బలం, మా బలగం, మా పార్టీ, మా పార్టీ సిద్ధాంతం, మా పార్టీకి ఉన్నటువంటి కార్యకర్తల బలం. దాన్ని బేస్ చేసుకుని మాత్రమే మేము రాజకీయం చేస్తున్నాం. మీలాగా కుసంస్కారంతో, కుయుక్తులతోటి పక్క రాష్ట్రాల మీద పడి ఏడవడమో, పార్టీల మీద పడి మీద పడి ఏడవడమో చేయట్లేదు. అయినా ఇవాళ రోజు మీరు ఎవరి మీద పడి ఏడుస్తున్నారు? చంద్రబాబు నాయుడు గారి మీద, తెలుగుదేశం పార్టీ మీద, తెలుగు ప్రజల కోసం పుట్టినటువంటి party. Vision twenty forty seven లో భాగంగా యావత్ ప్రపంచంలో భారతదేశం ముంద ఫస్ట్ పొజిషన్ లో ఉండాలని కోరుకుంటున్నటువంటి పార్టీ, దానికి ఒక విజన్ ప్లాన్ వేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అందులో ఇరు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణ రెండు కూడా మొదటి రెండు స్థానాలు ఇరు తెలుగు రాష్ట్రాలు మాత్రమే సాధించుకోవాలి అనేటువంటి ఒక ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మీ కుసంస్కారంతో, మీ కుయుక్తులతోటి, మీ స్వార్థ ప్రయోజనాల కోసం మళ్ళీ సెంటిమెంట్ ని రగిల్చి ఇంకోటి ఇంకోటి అని మాట్లాడితే మాత్రం ఊరుకునేటువంటి ప్రసక్తి లేదు. అటు బీఆర్ఎస్ సోషల్ మీడియా కార్యకర్తలకైనా సరే, ఇటు కాంగ్రెస్ సోషల్ మీడియా కార్యకర్తలకైనా సరే ఇది హెచ్చరికగానే మీరు భావించండి. ఇష్ట రీతిన సోషల్ మీడియాలో కూడా మేము చూస్తా ఉన్నాము, ఇష్ట రీతిన ఏదైతే మీరు మా పార్టీ గురించి కావచ్చు, మా పార్టీ నేతల గురించి కావచ్చు, మా పార్టీ సోషల్ మీడియా కార్యకర్తల మీద కావచ్చు, మీరు ఏ రకంగా అయితే మాట్లాడుతున్నారో వదిలిపెట్టేటువంటి ప్రసక్తి లేదు. మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే, మీరు నిజంగా తెలంగాణకి ఏదో చేశారు అని అనుకుంటే, మీరేం అభివృద్ధి చేశారు, మేమేం అభివృద్ధి చేశాము. ఇరవై సంవత్సరాల క్రితం మేము అధికారంలో ఉన్నా సరే తెలంగాణ ప్రాంతంలో ఇప్పటికీ ప్రజలు మమ్మల్ని గుర్తుపెట్టుకుంటున్నారు. మేం చేసినటువంటి అభివృద్ధి ఏంటో మీరు ఒక్కొక్కళ్ళు వెళ్ళి ఇళ్ళకెళ్ళి అడగండి చెప్తారు. మీరు చేసినటువంటి అభివృద్ధి ఏంటో అసలు సగం ప్రజలకే తెలియదు అసలు నిజంగా, ఎందుకంటే మీరు అభివృద్ధి చేశారో లేదో మీకే తెలియదు కాబట్టి. సో ఖచ్చితంగా ఒక విషయం చెప్తా ఉన్నాం, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. మా పార్టీ గురించి మాట్లాడే ముందర, మా నాయకుల గురించి మాట్లాడే ముందర, మా వ్యవస్థాపక అధ్యక్షుల గురించి మాట్లాడే ముందర, మా కార్యకర్తల గురించి మాట్లాడే ముందర ఒక క్షణం ఆలోచించండి.
నోరు జారితే, మాట తూలితే వదిలే ప్రసక్తి లేదు. కార్యకర్తలే మా బలం, మా బలం మా బలగం అండ్ ఆల్సో మా విజన్ ఒకటే. తెలంగాణ అభివృద్ధి అనేటువంటిది మా విజన్. అభివృద్ధి చేసింది మేమే ఆ రోజున, మళ్ళీ రాబోయే రోజుల్లో చేయగలిగేది మేమే. అందుకే తెలుగుదేశం పార్టీ అంటే ప్రజల్లో ఎనలేని మన్నన ఉంది. ప్రజలు ఇవాళ రోజున తెలుగుదేశం పార్టీ అంటే ఎంతో ఆదరిస్తారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మా జెండా మా బలం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మా సిద్ధాంతం మా బలం. ఇవాళ రోజున మేము సభ్యత్వ నమోదులో అత్యధికంగా ముందరికి వెళ్ళగలుగుతున్నాము అని అంటే ప్రజలకి మా మీద ఉన్నటువంటి బలం, మా మీద ఉన్నటువంటి నమ్మకం. దాన్ని చూసి ఓర్వలేక ఎక్కడ మళ్ళీ తెలుగుదేశం పార్టీ బలపడిపోతుందో, ఎక్కడ మళ్ళీ మాకు అడ్డొచ్చేస్తుందో, ఎందుకంటే మీరు చేసేవన్నీ సెంటిమెంట్ రాజకీయాలు, విగ్రహ రాజకీయాలు, కుయుక్తి రాజకీయాలు మాత్రమే. మేం చేసేవి ప్రజా రాజకీయాలు. ప్రజలే మాకు దేవుళ్ళు, సమాజమే దేవాలయం. ఆ కాన్సెప్ట్ తోటి పనిచేసేటువంటి పార్టీగా మేము ఇవాళ రోజున మళ్ళీ ఎక్కడ, ఎందుకంటే సభ్యత్వ నమోదు చాలా బ్రహ్మాండంగా ముందరికి వెళ్తుంది. సో దాన్ని చూసి ఓర్వలేక ఏదైతే మీరు ఇవాళ రోజున మాట్లాడుతున్నారో, ఏదైతే ఈ రోజున చేస్తున్నారో, ఖచ్చితంగా దీని గురించి ఒక్కసారి పునరాలోచించుకోండి అని ఇరు పార్టీలకి చెప్తున్నాం. అటు అధికారంలో ఉన్నటువంటి పార్టీకి, ఇటు ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీకి, ఇరువురికి చెప్తున్నాం. మాకు ఎవరు మిత్రులు శత్రువులు ఎవరు లేరు. తెలంగాణకి మంచి చేస్తే మంచి అంటాం, తెలంగాణకి చెడు చేస్తే చెడు అంటాం, అంతే. మాకు ఇంకొక సిద్ధాంతం లేదు, మాకు ఇంకొక అక్కడ అక్కడ ఉన్నటువంటి ఇంకొక ఏమంటారు అంటే కాన్సెప్ట్ ఏమీ లేదు. మీరు మంచి చేస్తే షబ్బాష్ మంచి చేశారంటాం, లేదు మీరు చెడు చేస్తే ఖచ్చితంగా మిమ్మల్ని ఎండగడతాం, కాలర్ పట్టుకుని మరీ అడుగుతాం. ఇది తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం. మరొకసారి చెప్తా ఉన్నాం, హెచ్చరికగానే దీన్ని భావించండి. ఎవరైనా సరే మళ్ళీ ఒక్కసారి ఏ రకంగా అయినా సరే తెలుగుదేశం పార్టీని కించపరచడం కానీ, పార్టీ నాయకుల్ని కించపరచడం కానీ, పార్టీ సోషల్ మీడియా కార్యకర్తల మీద ఏ విధమైనటువంటి హెరాస్మెంట్ కానీ చేస్తే మాత్రం ఊరుకునేటువంటి ప్రసక్తి లేదు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు మలగాలని చెప్పి కోరుతా ఉన్నాం.